క్రిస్టియన్ అయినా మేము ఎవరిని అనమయ్య గారు బైబుల్లో పెంచు పెంచపరచకూడదని ఎందుకయ్య గారు ఇప్పుడు ప్రచారం చేసుకుంటాం నిజమైన దేవుడు అనేవాడు ఉంటే మీ దేవుడు నిజమైన వాడు మీ దగ్గర మేము రావచ్చు అసలు మీరు ఎంత గొప్ప వాళ్ళు క్రిస్టియన్స్ అని చెప్పి ఇన్ని విధాలు చెప్తున్నారు అమ్మో మీరు మహాలక్ష్మి కాదమ్మా ఎంత ఈ ఒక్క మాట చాలమ్మా మీకు దండం పెట్టడానికి

దండం పెడుతున్నాను నేను చాలా గారు అది ఏం లేదు లేదమ్మా ఇప్పుడు మీరు కొన్ని వినలేరు వీళ్ళు ఫోన్ చేసి ఎలా మాట్లాడతారో మీకు వాళ్ళకి ఎంత తేడా ఉందంటే ఇప్పుడు మీరు హనీ జాన్సన్ అన్నారే ఆయన కూడా ఒరే అరే అంటూ అబ్బాయి గారు అసలు ఒరే గారు అసలు ఒరే అని మీరు అని అనుకుంటున్నా మిమ్మల్ని దేవుడు సృష్టించిన ఎవరైనది అధికారులు పక్కన పెట్టండి దేవుడి సంగతి

ఎంత మంచి నేను చెప్పేది అదే దేవుడు లేడు నేను చెప్పట్లేదు కదా దేవుడు ఉన్నాడు దేవుడు లేడు అనట్లే ఆ దేవుడిని నేను రామ అంటాను ఇంకోళ్ళు కృష్ణ అంటారు ఇంకోళ్ళు ఎవరో యేసు అంటారు ఇంకోళ్ళు అల్లా అంటారు ప్రాబ్లం ఏంటి మరి అంటాడు ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం ఏంటి దేవుడు లేడంటే ప్రాబ్లం కానీ ఇప్పుడు ఇప్పుడు అంటే పది పది కోట్లు సామాన్లు ఉంటాయి గారు ఇప్పుడు పది కోట్లు బంగారం ఉంటది ఎవడో వాళ్ళ దగ్గరకు పోతాడ వీళ్ళ కంగారు ఏంటంటే ఎందుకు ప్రచారం చెయ్యాలి అసలు మాదేవుడు రుజువైనడు ఎందుకు వీళ్ళకి ఎందుకు ఎవడ నరకానికి పోతే అడిగిస్తాం గారు ఇప్పుడు రెండు బస్సులన్నీ గారు ఇప్పుడు కరెక్ట్ మీ దగ్గరకి రావాలంటే ఏదో ఒక నెంబర్ నొక్క మీతో నేను మాట్లాడలేను కదా అయ్యారు కరెక్ట్ నెంబర్ తీసుకుంటేనే కదా మీతో మాట్లాడగలిగింది ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు తీసుకుంటే తీసుకుంటారు లేకపోతే నరకానికి పోతారండి వీళ్ళకి ఎందుకు కాదు అలా బెదిరించడం ఏంటి నాకు మెసేజ్లు పెడతారు ఒరే రాధమోహనార్ నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అని నేనేమో అడ్రస్ చెప్పండి సార్ అంటాను ఎవరాడు నరకానికి వెళ్ళిపోతా ఏడెవరో చెప్పరా అసలు వీడు వెళ్తారా లేదు వీడు తెలుసా ఏదో వీళ్ళు ఏదో చూసి వచ్చినట్టు బైబుల్లో ఉన్నది ఏదో ప్రకటించ దేవుణ్ణి నమ్ముకుంది లేకపోతే నరకానికి పోతారో అని ఏదో నువ్వు చెప్పుకుంటే నువ్వు పేరు కూర్చుని నువ్వు నరకానికి పోతావరంటే వీడు వెళ్తాడని రుచుకుంటా అరే వీడేదో పరలోకం నుంచి ఫోన్ చేసినట్టు వీడేదో నరకం ఇంటి పక్కనే ఉన్నట్టు ఇప్పుడు కాదయ్య గారు నరకాలు పోతే ఇది నష్టం ఏంటి ఇక్కడ బాబా ఇక్కడ అమ్మ ఇక్కడ బాబా ఇక్కడ చూసుకోవాలి మీరు పోతే ఈయనకి ఏళ్ళకి ఎంత వీడేదో పెద్ద ఉద్ధరించేవాడులా వీడికే దిక్కు లేదు దేవుళ్ళు దేవుడి చోళ్ళు ఎందుకు అయ్య గారు వీడికి దిక్కు ఏంటి కాదయ్య గారు ఇప్పుడు ఇందాక ఒకడు క్రీస్తు లంచే కొడుకు లేకపోతే మరియమ్మ అమ్మ లంచి అయ్యి దేవుళ్ళు అనుకుంటాం అమ్మా ఒక మాట చెప్తాను అమ్మా ఎవరైతే ఆ పిల్లోడు అలా అన్నారో ఆ పిల్లోడిని అలా రెచ్చగొట్టి తయారు చేసింది వీళ్ళే ఎందుకంటే నేను అనేది ఆ పిల్లోని సమర్థిస్తలేదు కానీ ఆ పిల్లోడు అలా అనేలా తయారు చేసింది ఎవరు ఇప్పుడు నేను కృష్ణుడిని పూజ చేస్తానమ్మా నువ్వు బొమ్మను పూజ చేస్తున్నావు నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అలా అంటే నేనేమంటాను సరే మరి గౌరీపట్నం తెలుసా మీకు ఒక ఊరి దగ్గర తెలుసా అక్కడ మేరీ బొమ్మ పెట్టారు గుణదలలో మేరీ పెట్టారు నేనంటాను ఏసు ఫోటో చింపేసి ఆ మేరీ మరీ బొమ్మను తొక్కేసింది అంటాను ఎందుకంటే నువ్వు విగ్రహారాన్ని వ్యతిరేకిస్తున్నావు కదా అది విగ్రహారాన్ని గారు మా వాళ్ళు ఏమంటారు అమ్మా నీకు నేను దండం పెడుతున్నాను తల్లి చిన్నదాని పెద్ద అవసరం నిజం మాట్లాడినందుకు నీకు శాల్యూట్ అంతే అమ్మ ఏ నువ్వు మంచిదని తల్లి నేనేమంటానంటే మన మూలం మర్చిపోకూడదమ్మా నువ్వు నువ్వు నమ్ము దేన్నైనా నమ్ము కానీ నీదొకటే కరెక్ట్ ఇప్పుడు మీ నాన్నగారు ఎవరు నాకు తెలీదు మీ పేరు తెలీదు నేను మీతో మా నాన్న ఒకడే కరెక్ట్ మీ నాన్న దొంగ ఇలా మాట్లాడొచ్చా ఇప్పుడు అయ్యగారి చాలా కరెక్ట్ అయ్య ఇప్పుడు మా నాన్న దొంగ అని చెప్పడానికి అసలు మా నేనేవడిని నేను ఎవ్వడినమ్మ మీ నాన్న గురించి మాట్లాడడానికి అదే గారు అసలు ఒక మనిషి పుట్టక ఒక కులం అనేది రుచి రాదు వీడు మా నాన్న చెప్పుకుంటూ ఈ డబ్బులు పట్టుకుని నా నమ్మకాన్ని మనసు తీసే కడతాడు ఆ నాన్న పుట్టడానికి గ్యారెంటీ రుచిమంట అత్త అరే గారు నా మాటలు తప్ప పప్పు రక్షమే లేదు తల్లి నువ్వు నువ్వు వజ్రం అంతే అమ్మో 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 నువ్వు ఏదో ఇంగ్లీష్ లో మాట ఉంది రైట్ పర్సన్ ఇన్ రాంగ్ ప్లేస్ అని దాన్ని నువ్వు సరిపోతావు కరెక్ట్ మా నువ్వు కరెక్ట్ కాదే గారు ఇప్పుడు ఈడైనా ఆడైనా ఎవడైనా ఇప్పుడు ఒక మనిషి పుట్టి ఒక పొలం అనేది మన జబ్బు అనేది రిపోర్ట్లు వస్తుంది గారు మన పొలం రిపోర్ట్లు వస్తుందా ఇంకా చెప్పండి మీరు నా మాటలు చెప్పండి మీరు వర్ణించండి ఫోన్ లో పర్వాలేదు నువ్వు బాగా చెప్పామా ఇవి ఒక మాట చెప్తాను మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా రోడ్డు మీద వినాయకుడి చవితికి లేదండి రాములవారి నవమికి ఇప్పుడు రోడ్డు మీద తిరగట్టి సినిమాలు వేసేవారు గుర్తుందా ఏంటి వెళ్ళనా ఇక అలా ఎన్ని చూసాం కదా మనం చిన్నప్పుడు మేము ఇదేంటి ఇదేంటి మధ్య కూడా వెళ్ళి భోజనాలు చేసాం అమ్మ మనమంతా మనమంతా బంధువులం అమ్మా మనం అంత హిందువులం ఇప్పుడు మీరు అయినా పాలు తాటినట్లేదు మీరు వేరే అన్న తింటున్నారు లేదా కాదు మనం నమ్ముకునే అంతనే ఒక చేత తయారు చేసినాడు అమ్మా అమ్మ నేనే ఉంటంటే అలా చిన్నప్పుడు సినిమాల్లో ఒక సినిమా సత్య హరిచంద్ర ఎన్టీఆర్ది అందులో ఆయన పేరు అని ఆయన కాటికా ప్రవేశం వేశారు ఆయన పాడతాడమ్మా ఆ పాట వెనకాల వేరే ఆయన పాడారు ఆయన భుజం మీద కర్ర ఇట్టుకుని దిద్దినక్క దిద్దినాక అని డ్యాన్స్ చేస్తూ పాడతాడు అదొక్క పా చిన్న మొక్క వినమ్మా కులములో ఏముందిరా సోదరా మతముల్లో ఏముందిరా మట్టి మట్టి మట్టిలో కడిసేటి ఆ దీనికి చాలా బాగుంటుంది ఈ చి అదే ఆ చూడు మొక్క కులములో ఏ ముందిరా సోదర మతములో ఏముందిరా మట్టిలో చేతి మనిషి మనిషికి భేదమేముంది ముందే ముందిరా జంగాలంతా శివుడే అంటారు దసరులంతా విష్ణువు ఎంటరు హై హై జంగాలంతా శివుడే అంటారు దసరులంతా విష్ణువు ఎంటరు దసరి జంగము జగడమాడుకొని దిద్ది నక్క దిద్ది నక్క దసరి జంగము జగడమాడుకొని వల్ల కాటిలో ఒకటైపోతిరి కులములో ఏముందిరా సోదరా మతములో ఏముందిరా మట్టిలో కడిసేటి మనిషి మనిషికి వేదమేముంది ఏముందిరా చెప్పమ్మా ఇప్పుడు మా నాన్నగారు చనిపోయారు మా అమ్మ చనిపోయింది అమ్మమ్మ చనిపోయింది కాలంలో ఎందరూ వెళ్ళిపోయారు మనం కూడా కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోతాం దీని కోసం నా మతమే కరెక్టు నా పుస్తకమే కరెక్టు నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు ఇది ఎంత వరకు న్యాయమమ్మానికి ఏదో కాదు వీళ్ళకి ఏదో గ్యారంటీ కార్డు ఉన్నట్టు ఒక ఒక పిచ్చావిడ పేరు లలిత బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కదా చనిపోయిన ఆయన చనిపోయిన కొత్తలో ఫోన్ చేసింది ఎవరమ్మంటే నేను క్రిస్టియన్ అంది ఏందో ఫోన్ చేసి సరే అమ్మా ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చచ్చిపోయారు కదా ఆయన ఇప్పుడు ఎక్కడ ఉంటారు మరి ఆయన క్రియ క్రైస్తవుడు కాదు కదా అన్న అంటే ఆవిడంది ఆయన ఇప్పుడు ఇప్పుడు వెయిటింగ్ హాల్లో ఉంటారు అంది ఏమిటో వీళ్ళు ఏదో చూసి వచ్చినాడు మళ్ళీ ఇంకొక ఇంకొక ఆయన ఎవరో హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు సార్ మరి మీ ఆయనకి పేరు విశ్వనాథ్ పేరు ఎందుకు పేరు పెట్టారంటే కాశీ వెళ్ళొచ్చాక పుట్టాడంట మరి మీ పేరు విశ్వనాథ్ కదా మీరేమో క్రైస్తవులు అంటున్నారు మరి మీరు చనిపోయాక పరలోకం వెళ్తారా అన్న అంటే పరలోకం ఇప్పుడు కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్లో ఉంది అన్నారు కాదు మీరు ఏదో బిల్డింగ్ కట్టినట్టు ఏమిటమ్మా ఇది మనం అందరం గోదావరి పక్కన పుట్టి కృష్ణానది పక్కన పుట్టి తుంగభద్ర పెన్నా పక్కన పుట్టి అన్నమయ్య నన్నయ్య పుట్టిన నేలలో పుట్టి దొక్కా సీతమ్మ గారు పుట్టిన పరివాహక ప్రాంతంలో పుట్టి ఈ ఏటో ఇది అమ్మా చాలా సంతోషం తల్లి చాలా ఆనందం నీలాంటి వాళ్ళు ఉంటే చాలు తల్లి చాలా సంతోషం తల్లి పట్టించుకోవచ్చు కదా ఇప్పుడు ఎందుకో చెప్పమంట వీళ్ళే పందులు కాబట్టి బురద బురద చాలద ఇప్పుడు అమ్మ ఇప్పుడు నీకు అల్లు కాదమ్మా మీ పేరు ఏమిటో ఏమన్నారు మరి అమ్మ మరి గారు మా చిన్నప్పుడు మాకు టీచర్ ఉండేవారు మరీ టీచర్ మేరీ టీచర్ గారు సరే మరి అమ్మ గారు ఇప్పుడు అల్లు సీతారామరాజు గారు మన దేశం కోసం ఆయన మరణించాడు కదా మొన్న అతను ఎవరో పాస్టర్ ఫోన్ చేశాడు ఎవరో నంద్యాల అక్కడ పేరు డేవిడ్ అంట ఏమండి మరి ఆయన మన కోసం చనిపోయాడు కదా అల్లు సీతారామరాజు గారు ఆయన ఎక్కడికి వెళ్తారో అన్న

మీరు పల్లెటూరు అమాయకులు కాబట్టి మీకు తెలియదు కానీ జాషు అనే ఒక ప్రాజెక్ట్ ఉందమ్మా వాళ్ళు మన దేశాన్ని మొక్కలు చేయడం కోసమని వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం వీళ్ళందరినీ పెట్టారు ఈ అనిల్ కుమార్ అయినా సతీష్ కుమార్ అయినా సాంశివరావు అయినా అనీ జాన్సన్ అయినా విజయ్ కుమార్ అయినా జాన్ వెచ్రే అయినా వీళ్ళందరూ హిందువులు పుట్టినోళ్ళు కదా ఇన్ని మాటలు ఎందుకు చెప్పండి మీ నాన్నగారి పేరేంటి మాయా గారు మీ పెద్దోళ్ళు నేను ఒక మాట మరి అసలు మీరేమంట ఇప్పుడు మీరు అన్నారు కరెక్ట్ మీది మీరు అటు తింటారు నేనేమో ఇడ్లీ తిన్నాను ఎవరిస్తాది తర్వాత తీరుకోమ చూసుకోమన్నాడు చూసుకుంటారు ఎందుకు ఇప్పుడు ఏదో చేసుకోవా నీ కోసం నీ పిల్లల కోసం రాముడు సీత ఇవన్నీకెందుకు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు లేకపోతే మరి అమ్మ గారు కూర్చాడు ఇవన్నీ ఎందుకు సృష్టిలో ఏముంది ఇప్పుడు ఈ బైబుల్లో ఉన్నాయి గారు పైన ఆకాశం ఎవరు లేదు అన్నాడు నమ్ముకున్న పర్లోకం వెళ్తారా మాట మాత్రం చూసేసిన పిల్లల కోసం నువ్వు వెళ్ళొచ్చు కదా పర్లోక ఇది తొందరగా వచ్చాను ఎవరి వాడికి అన్నాడు అప్పుడు ఊరుకోవచ్చు కదా ఆళ్లు రెచ్చగొడతాం వాళ్ళని రెచ్చ వాతావరణం కదా కాదే గారు చంపేయటం ముస్లింలు చంపేయటం ఇవన్నీ ఏంటి ఏళ్ళు ఆళ్ళు ఏళ్ళు కొట్టుకుంటున్నీ ఎందుకు ఎందుక అమ్మ మరియమ్మ గారు ప్రపంచంలో కొత్త కొత్త దేశాలు పుట్టించింది కేవలం క్రైస్తవులు ముస్లింస్ మాత్రమే హిందువులు ఏ దేశం మీద పడి దోచుకోలేదు ఏ దేశాన్ని మొక్కలు చేయలేదు ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లా మీరుండేది అదే కదా పశ్చిమ గోదావరి జిల్లా ఏ మొన్న ఓ సంవత్సరం క్రితం ఎక్కడో రాముడు వారి ఊరేగింపు జరుగుతుంటే మా పేటలోంచి రాకూడదు అని వాడు ఎవడో చెప్పు వేశారు వాడి పేరేంటి వాడి పేరు రాజీవ్ రాజీవ్ అంటే రాములు వారి పేరే ఇంకోటి పేరు రాజేష్ అంటే వీళ్ళు పుట్టింది హిందువులకే కానీ బైబిల్ ఎక్కితే ఇలా దిగజారిపోతారు అందుకని మీలాంటి తల్లులు ఉండాలమ్మా చాలా